ఎస్ న్యూస్ ప్రేక్షకులకి, బూర్గంపాడు మండల ప్రజలకు అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. బూర్గంపాడు మండలంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం పాలించింది. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన పార్టీకి ప్రజలు ఈసారి పట్టం కట్టడం జరిగింది. ఈ ప్రజలు పట్టం కట్టిన దాంట్లో ఈ ఐదు సంవత్సరాల్లో చెప్పింది ఏదైతే ఉందో నెరవేర్చే దాంట్లో ఫస్ట్ ఒకటి రెండు సంవత్సరాల్లోనే మనం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడం జరిగింది. అరకొర ఉన్నా కూడా అవి కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉంది. తెలంగాణలో పది సంవత్సరాలు కేసీఆర్ పాలించినా కూడా తెలంగాణని మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణని అప్పులు కుప్ప చేసి పోయినా సరే ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ సహచార మంత్రులు, ఎమ్మెల్యేలు అందరిలో సమిష్టిగా పనిచేస్తూ ఆర్థికంగా ఎక్కడ ఏం చేయాలో చేసుకుంటూ ప్రభుత్వాన్ని నడిపించుకుంటూ ప్రతి ఒక్కరికి ఎంప్లాయీస్ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నారో అందరికీ జీతాలు ఇచ్చుకుంటూ సంక్షేమ పథకాలన్నీ నడిపించుకుంటూ కూడా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ప్రభుత్వం ఏదైనా ఉందనంటే మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, మన ముఖ్యమంత్రి రెడ్డి గారికి అది సాధ్యమవుతుంది. ఎందుకంటే అప్పులు చేసి ప్రతి నెల ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మిద్ది కట్టుకుంటూ కూడా ఇవాళ పార్టీని ముందుకు తీసుకెళ్ళి నడిపించుకుంటూ, ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళి నడిపించుకుంటూ కూడా ప్రతి ఒక్క సంక్షేమ పథకాలకి పథకానికి డబ్బులు ఇచ్చుకుంటూ ఒకటి నుంచి పదో తారీఖులో అందరు ఎంప్లాయీస్కి జీతాలు వేసుకుంటూ ఏదైతే మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఉన్నాయో ఉచిత బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ, ఉచిత గ్యాస్ కానీ, సన్న బియ్యం, గతంలో కేసీఆర్ కూడా సన్న బియ్యం ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చాడు. మాట ఇచ్చి కూడా మాట నిలబెట్టుకునే పరిస్థితి లేదు. తెలంగాణలో మనకి ఉన్న ముప్పై మూడు రాష్ట్రాల్లో ఇండియాలో తెలంగాణలో ఒక్క రాష్ట్రంలోనే సన్న బియ్యం ఇస్తున్నారు. ఎందుకంటే అది ఏకైక ప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పాడు, సన్న బియ్యం ఇస్తానన్నాడు. సన్న బియ్యం ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టకుండా కూడా సన్న బియ్యం ఇచ్చేస్తాం, ప్రతి ఒక్క పేదవాడికి సన్న బియ్యం ఇవ్వాలని చెప్పేసి, ధనికుడు ఏదైతే బియ్యం తింటున్నాడో సన్న బియ్యంతో తినాలని ప్రతి ఒక్క పేదవాడికి ఇవ్వటం జరిగింది. పేదవాడికి సన్న బియ్యం ఇస్తే పుష్టిగా తింటున్నాడు. ఇవాళ మార్కెట్లో కూడా సన్న బియ్యం ఇవ్వటం వల్ల దళారులు బియ్యం ఐదు వేలు ఆరు వేలు అమ్మే పరిస్థితి కూడా లేకుండా నార్మల్గా బయట ఎంత అయితే ఉన్నదో అదే రేటుకి ఇవాళ మన ప్రభుత్వం రేషన్ దుకాణాలలో సన్న బియ్యం వేయటం వల్ల బయట మార్కెట్ కూడా అంత విచ్చలవిడిగా అమ్మే పరిస్థితి కూడా లేదు.
దళారీ వ్యవస్థ కూడా లేకుండా పోయినది. ప్రతి పేదవాడికి సన్నబియ్యం ఇవ్వటం వల్ల అందరూ పుష్టిగా సన్నబియ్యంతో భోజనం చేయగలుగుతున్నారు. కాబట్టి అది కాంగ్రెస్ పార్టీయే చేయగలిగింది. మన బూర్గంపాడు మండలంలో శ్రీరామనవమికి పోయిన సంవత్సరం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి సారపాకలో ఒక పేదవాడు పెట్టే సన్న బియ్యంతో పుష్టిగా భోజనం చేసి వెళ్ళటం కూడా జరిగింది. అంతకు మించి కావాల్సింది ఏముండదు. ప్రతి పేదవాడికి పుష్టిగా కావాల్సినంత సన్న బియ్యం ఇచ్చేసి ప్రతి ఒక్క పేదవాడిని ప్రభుత్వం ఆదుకొని చేయటం జరుగుతుంది. అట్లాగే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సుమారు లక్ష మందికి ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరిగింది. గత పది సంవత్సరాలు కేసీఆర్ పాలించినా కూడా పదివేలు ఇరవై వేలు ఉద్యోగాలు ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నారు తెలంగాణలో. ఇవాళ లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించి ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మెరిట్లో తీసి ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వ ఇచ్చిన ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే ఒక్క తెలంగాణ ప్రభుత్వానికే సాధ్యమైంది, మన కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి తర్వాత ఏదైతే తెలంగాణలో ఏర్పడ్డ సమ్మక్క సారలమ్మ కానీ, భద్రాద్రి రాముల వారు కానీ, అటు వేమన సిరిసిల్ల రాజన్న కానీ, నీ సొంత నియోజకవర్గంలో ఉన్న సిరిసిల్ల రాజన్నని డెవలప్ చేయలేకపోతుంది కేసీఆర్. తెలంగాణని ఏం డెవలప్ చేయాలనుకున్నాడు అది కేసీఆర్కే వదిలేదు. రీసెంట్గా మనకి తెలంగాణలో ప్రపంచంలోనే అత్యంత పెద్దదైనటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ అనే జాతర ఎట్ ఏ టైం ఇంతమందిని దర్శించుకునే సమ్మక్క సారలమ్మ జాతర, ఇంతమంది భక్తులు వచ్చే జాతర ఏదైనా ఉందంటే మూడు రోజులలో ఒక సమ్మక్క సారలమ్మ జాతరే. ఆ జాతరకు కూడా ఈ పది సంవత్సరాల్లో ఎక్కడా కూడా నిధులు ఇచ్చిన దాఖలు పోలే. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇటు సీతక్క గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు అందరూ కలిసికట్టుగా మంత్రివర్గంలో కూర్చొని మనం ఏదైతే సమ్మక్క సారలమ్మ జాతర ఉందో ఆ జాతరని మహాకుంభమేళా జాతరని పకడ్బందీగా చేసి ప్రతి సమ్మక్క సారలమ్మ వచ్చే భక్తులకి మంచి సౌకర్యాలు కల్పించాలని రెండు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి అత్యాధునికమైన టెక్నాలజీతోని సమ్మక్క సారలమ్మ జాతరని, ప్రసిద్ధిగాంచిన జాతరని మంచిగా చేయటం జరిగింది. కేసీఆర్ వంద కోట్లు ఇస్తానన్న భద్రాద్రి రామయ్యకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే కేసీఆర్. ఇవాళ బయటకు వచ్చి మాట్లాడే హక్కు కూడా లేదు. ఎందుకంటే ఒక ఇస్తానన్న భద్రాద్రి రామయ్యకే ఒక్క రూపాయి ఇవ్వలేకపోయారు.
అనుకోకుండానే మన రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత సమ్మక్క సారలమ్మ కానీ, సిరిసిల్ల రాజన్న కానీ, భద్రాద్రి రామయ్య వారికి కానీ అందరికీ నిధులు సమకూర్చుకుంటూ లోటు బడ్జెట్లో ఉన్నా కూడా నువ్వు చేసిన అప్పులు తీర్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ కూడా లో బడ్జెట్లో ఉన్నా కూడా అన్నీ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంకా ఈ ఉన్న మూడు సంవత్సరాల్లో టెంపుల్స్ కానీ మిగతా ఏదైతే ఇతరత్ర శాఖలు ఉన్నాయో అన్ని శాఖల్లో ఉన్న దాన్ని మంచిగా ఉన్నవన్నీ పనులు చేసుకుంటూ చక్కబెట్టుకుంటూ చేసేదాంట్లో తెలంగాణ ప్రభుత్వం ముందంజలో ఉంటుంది. రీసెంట్గా కేసీఆర్ ఇంతకుముందు అనేది కోడలు వస్తే ఏడ వండుకోవాలి, కూతురు ఇంటికి వస్తే ఎక్కడ ఉండాలి అని చెప్పేసి చెప్పేది, డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకున్నాను. అయ్యా కేసీఆర్, ఏమి ఇల్లు ఇచ్చావు పది సంవత్సరాల్లో? మిగిలిన బడ్జెట్తో దిగ తీసుకున్న తెలంగాణ ప్రభుత్వాన్ని ఇలా అప్పులు కుప్పగా చేసి దిగిపోయావు. నీకు ఎక్కడైతే కేసీఆర్ నీ లాభాలు నీకు, నీ కొడుకు, నీ అల్లుడు, నీ కూతురు మీరు మాత్రం తెలంగాణలో బాగుపడ్డారు, కానీ తెలంగాణ ప్రజలు ఎక్కడ కూడా బాగుపడిన ప్రసక్తి లేదు. ఎందుకనంటే మీకు ఏదైతే కూడబెట్టుకున్నారో మీ ఆస్తులు మాత్రం విపరీతంగా పెరిగిపోయినాయి. ఐదు వేలు పదివేలు ఉన్న ఆస్తి ఇవాళ లక్ష రెండు లక్షల కోట్లు చేసుకోగలిగారు. కానీ తెలంగాణ ప్రజలు ఎవరు కూడా అంతే ఉన్నారు. ఎందుకంటే తెలంగాణలో మొత్తం అప్పులు కుప్ప, ఏ కాంట్రాక్ట్ వర్క్ చేసినా కాంట్రాక్ట్ మొత్తం నట్టేట్లో ముంచారు, వాళ్ళకు ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలు. ఇప్పుడు ఇద్దామని మన రేవంత్ రెడ్డి గారు ముందుకు వచ్చి ఇద్దామన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా మిదిలు అప్పులు కట్టడమే సరిపోతుంది. వాటిని ఇచ్చుకుంటూ పరిపాలన సమగ్రంగా నడిపించుకుంటూ ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చుకుంటూ నడిపించుకుంటూ వస్తుంది. ఇందిరమ్మ ఇళ్ళకు కూడా ఈ జనవరి తర్వాత మళ్ళీ మార్చి కల్లా రెండో దఫా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటానికి మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, కేబినెట్ సహచార మంత్రులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా సిద్ధంగా అయ్యే ఉన్నారు రెండో దఫా ఇవ్వటానికి. పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేదాంట్లో ఎంత అప్పు అయినా సరే వెనక్కిపోము అని చెప్పేసి మన మంత్రి ఇందిరమ్మ ఇళ్ళ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రతి పేదవాడికి కూడు గూడు కావాలి. ఎందుకంటే తినటానికి ఒక ముద్ద అన్నం, పడుకోవటానికి ఇల్లు కావాలి. ఆ మంచి పని చేస్తున్నారు కాబట్టి మళ్ళీ కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకే భారీ మెజార్టీతో గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఓకే, మరొకసారి బూర్గంపాడు మండల ప్రజలకు ఎస్టీవీ తరఫున నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు పోతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి, మాజీ పిఎస్ఎస్ చైర్మన్.